శాఖ ఎవరిది, పెత్తనం ఎవరిది, తెలంగాణ సచివాలయంలో అసలు ఏం జరుగుతోంది అని ప్రశ్నించారు brs ఎమ్మెల్యే హరీష్ రావు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. సినిమా టికెట్ల పెంపు జీవోల గురించి తనకు తెలియదన్న కోమటిరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చూస్తే జాలేస్తుంది అంటున్నారు. తన శాఖలో తనకు తెలియకుండా టికెట్ల రేట్లు పెరగడం శోచనీయం అంటూ కౌంటర్ ఇచ్చారు హరీష్ రావు.
నేను సినిమా ఇండస్ట్రీ గురించి పట్టించుకోవడం ఎప్పుడో బంద్ చేసిన. నా దగ్గరికి ఫైల్ రాలేదు. ఆ రెండు సినిమాలు కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో అప్లికేషనే పెట్టుకోవద్దు, నన్ను కలవద్దని చెప్పినా నన్ను ఎవరు కలవడే కలుస్తలేరు. రేట్ల విషయంలో బెనిఫిట్స్ పెట్టొద్దన్నందుకు నా దగ్గరికి ఎవరు వస్తలేరు. అది ఏం జరుగుతుందో నాకు తెలియదు.
సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు టాక్ ఆఫ్ the తెలంగాణగా మారాయి. మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలపై స్పందించారు మాజీ మంత్రి హరీష్ రావు. IT మంత్రి నేనే, సివిల్ ఏవియేషన్ మంత్రి నేనే అని చెప్పుకున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు తన శాఖతో తనకు సంబంధం లేదని చెప్పడం బాధాకరమన్నారు. సంబంధిత శాఖ మంత్రికి తెలియకుండానే జీవోలు విడుదలవుతున్నాయంటే ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తుంది ఎవరు అని ప్రశ్నించారు. తెలంగాణ సచివాలయంలోనే పెద్ద సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా నడుస్తోందన్నారు హరీష్ రావు. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా, ఉంటే ఎవరి కంట్రోల్లో ఉంది అనే అనుమానం కలుగుతుందన్నారు. ఎవరి శాఖపై ఎవరు పెత్తనం చేస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. అసలు సినిమా రంగాన్ని ఒక పరిశ్రమగా చూస్తున్నారా, లేక మీ రాజకీయ కక్షలు తీర్చుకునే అడ్డాగా మార్చుకున్నారా అని సీఎం revanth reddy ని ప్రశ్నించారు హరీష్ రావు. ఒక సినిమాకేమో అర్ధరాత్రి దాకా పర్మిషన్ ఇవ్వరు, ఇంకో సినిమాకేమో రెండు రోజుల ముందే రాజమర్యాదల పర్మిషన్ ఇస్తారని అన్నారు. పాలకుడు పాలసీతో ఉండాలి తప్ప పగతో ఉండకూడదన్నారు. ఆస్కార్ స్థాయికి ఎదిగిన తెలుగు సినిమాను స్వార్థ ప్రయోజనాల కోసం బలి చేయొద్దన్నారు హరీష్ రావు. సిపిఐ నేత నారాయణ కూడా సినిమా టికెట్ల రేట్ల పెంపుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
సినిమా ఓనర్లంతా కలిసి రేట్లు పెంచమని సిగ్గు లేకుండా అడగడం, బుద్ధి లేకుండా గవర్నమెంట్ దాన్ని ఒప్పుకోవడం, ఇది ఎక్కడ అన్యాయం అన్యాయం ఇది? వాళ్ళు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విలాసవంతంగా సినిమాలు తీస్తే వాళ్ళకైనా నష్టం వచ్చేసిందని చెప్పేసి ప్రజలపైన ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తే ప్రజల రక్త మాంసాలు పిండి పిప్పి చేసి విలాసవంతమైనటువంటి కార్పొరేట్ కంపెనీ చేస్తారా? ఎవరు చెప్పారు ఇదంతా మీకు? ఎవరు ఎవరు పెట్టుకున్నారు అంత నిన్ను కోర్టు? ఆ సినిమా థియేటర్కి పోతే నీళ్ళ బాటిల్ తీసిపోనీరు, బిస్కెట్లు తీసిపోనీరు, పిల్లలకి ఏమైనా ఇవి తీసిపోనీరు. ఆడబోయి కొంటే కార్న్ ఫ్లేక్స్ ఐదు వందలు, వాటర్ బాటిల్ రెండు వందలు. ఎంత దోపిడీ ఇది? ఆ దోపిడీ చేసేవాడు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందా? ఎందుకు పెంచాలి? అందువల్ల ఇది పెంచడం బుద్ధి లేని గవర్నమెంటు, అడిగిన వాళ్ళకి సిగ్గులేదు, దీన్ని అంగీకరించకూడదు. ఇది ఒక విధంగా లూటీ, సినీ మాఫియా గవర్నమెంట్ కలిపి ప్రజల్ని లూటీ చేస్తూ ఉంది.
సినిమా టికెట్ రేట్ల పెంపులో ప్రభుత్వాలు ఇప్పటికైనా ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలన్నారు కమ్యూనిస్ట్ నేతలు.